సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, తెలంగాణ ఎలక్షన్లు పూర్తి చేసుకున్న తర్వాత ఏపీ ఎలక్షన్ల వైపు అయితే ప్రజలు చూడడం జరుగుతుంది. ఆసక్తిగా అయితే మాత్రం చాలామంది ఆసక్తిగా ఏపీ ఎలక్షన్ల వైపు చూడడం జరుగుతుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా ఏపీ ఎలక్షన్స్ అనేది ఒక హాట్ టాపిక్గా మారిపోతుంది. ఎందుకనంటే ఇప్పుడు జరుగుతున్న ఏపీ ఎలక్షన్స్లో ప్రభావం ఏదైతే ఉందో అది ప్రాంతీయ విభేదాలుగా కానీ లేదంటే కుటుంబ విభేదాలే కానీ ఇట్లా రకరకాల అంశాలు అనేది బయటపడడం జరుగుతుంది సార్. దానిపైన ఇప్పుడు రాబోతున్న ఏపీ ఎలక్షన్స్ ఎలా ఉండబోతున్నాయని చెప్పని మీరు భావిస్తున్నారు?
ఎలక్షన్స్ బాగానే ఉంటాయి. ఏపీ ఎలక్షన్స్లో ఉన్నది ఏంటంటే విచిత్రం ఏంటంటే ఒకటి ఏపీలో మూడు పార్టీలు ఘనంగా ఈ కొట్టుకుంటున్నాయి. యాక్చువల్గా రెండు పార్టీలు కొట్టుకుంటున్నాయి.
అవును సార్.
ఏది తెలుగుదేశము వైఎస్ఆర్సీపీ కొట్టుకుంటున్నాయి. తెలుగుదేశానికి దానికి బలం చాలదు అనుకుని జనసేన కలుపుకుని వెళ్తుంది. విచిత్రమైన సిచ్యువేషన్ ఆంధ్రాలో ఏంటంటే మూడు పార్టీలు అలయన్స్ ఉన్నది. ఎవరితో? bjp తో అలయన్స్ ఉన్నాయి.
Yes sir.
అంటే ముగ్గురు ఒకటే నా లెక్కలో. కానీ ముగ్గురులో వీళ్ళకి ఎవళ్ళకి ముఖ్యమంత్రి పదవి కావాలనేది వాళ్ళ గోల వెళ్ళదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలా లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఉండాలా అని వాళ్ళు ఆ పదవి కోసం కొట్టుకోవటం తప్ప అల్టిమేట్గా they are all అక్కడ bjp గులాములే అందరూ. సో పెద్దగా ఇదేం లేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిందేంటి కాంగ్రెస్. కాంగ్రెస్ అక్కడ చచ్చిపోయింది, జీరోలో ఉంది. కానీ ఇప్పుడు సడన్గా ఏంటంటే షర్మిలని దానికి ప్రెసిడెంట్ చేసిన షర్మిల గారు వచ్చిన తర్వాత ఆవిడ హ్యాపెన్ టు బి రాజశేఖర రెడ్డి గారి డాటరు, జగన్మోహన్ రెడ్డి గారి సిస్టరు అవటం వల్ల సడన్గా ఒక ఇంట్రెస్ట్ స్టార్ట్ అయిపోయింది.
ఏపీపీసీ అధ్యక్షురాలు.
ఈ నేపథ్యంలో దాని మీద ఇంట్రెస్ట్ స్టార్ట్ ఎక్కువ వచ్చింది. లేకపోతే చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఈయనో గెలుస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు, ఎవరో ఒకరు గెలుస్తారులే అనుకున్నారు. ఈ షర్మిల రావడం అనేది కొత్తగా మీరు చెప్పినట్టు ఇంట్రెస్ట్, దాని మీద ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. అదర్వైజ్ ఏంటంటే ఎవరు వచ్చినా bjp
అదే సార్.
వాళ్ళ శిష్యులే కదా, అందుకని వాళ్ళకి లేదు.
సార్, ఇప్పుడు షర్మిల గారు ఇప్పుడు ఎంటర్ అయ్యారు, రైట్. ఇప్పుడు షర్మిల గారు ఎంటర్ అవ్వడానికి గల కారణం కూడా తెలుగుదేశం పార్టీ చేస్తున్న కుట్రను కూడా అని చెప్పని కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది వైఎస్ఆర్సీపీ నుంచి. అది ఎంతవరకు నిజం అంటారు?
అది ఎవరు ఏదనుకుంటే అది అనుకుంటారు, ఏముంటుంది ఇప్పుడు ఆవిడ ప్రాబ్లం మీద. ఇప్పుడు వైసీపీ I mean Telugu Desam వచ్చి కాంగ్రెస్ని నిలబెడతాం అనేది జరగదు కదా. సో వాళ్ళు అనుకునేది ఇప్పుడు ప్రతిదీ క్యాష్ చేసుకుంటానే ప్రయత్నం చేసేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు షర్మిల గారిని తెలుగుదేశం వాళ్ళు తీసుకొచ్చారు అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తూ ఉంటారు.
అవును సార్.
దొరికిందే సొంత కదా అని తెలుగుదేశం వాళ్ళు కూడా ఆవిడని వాడుకుంటానికి ట్రై చేస్తారు. ఆవిడ ఆవిడ ఎజెండా ఆవిడకి ఉంది, first point. Congress party agenda Congress పార్టీకి ఉంది. కాంగ్రెస్ పార్టీ జీరోలో ఉన్నప్పుడు షర్మిల లాంటి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి అమ్మాయి, రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు కాబట్టి డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీకి కొంచెం పునర్జీవం వస్తానికి అవకాశం ఉంటుంది ఈ ఈ ఎలక్షన్లో.
హ్మ్.
అంటే వన్ పర్సెంట్ ఉన్నది టూ ఆ త్రీ ఆ ఫోర్ ఆ ఫైవ్ ఎంతైనా పెరగచ్చు ఆ అమ్మాయి చేసే దీని మీద. ఆవిడ వచ్చింది కాబట్టి పాతాళ్ళందరినీ మళ్ళీ కలుపుకుని తీసుకొచ్చి నిలబెట్టగలిగితే ఒక అదృష్టం బాగుంటే వాళ్ళు టెన్ పర్సెంట్ కూడా వెళ్ళచ్చు. సీట్లు అయితే పెద్దగా రావు కానీ బట్ డెఫినెట్గా ఓటింగ్ ప్యాటర్న్ పెరిగే అవకాశం ఉంది. నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ నైన్కి కాంగ్రెస్ పార్టీ నిలబడటానికి అవకాశం ఉంటుంది ఆవిడని సరిగ్గా ఉపయోగించుకుంటే. అది ఉపయోగించుకోకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారనో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారినో, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత అనేది ఆల్రెడీ జనసేనను తెలుగుదేశం ఉంది. ఈవిడ అదేమంటే విషం సమ్ముతున్నారు తప్ప వీళ్ళు దేశాన్ని గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ మూడు పార్టీల్లో వచ్చేటప్పటికి ఈవిడకున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఈవిడ ఒక్కతే ఈ స్పెషల్ స్టేటస్ని గురించి కానీ లేకపోతే విభజన హామీల గురించి మాట్లాడుతున్న ఆవిడ ఈవిడ ఒక్కతే, which is the రా తెలుగు రాష్ట్రానికి, I mean Andhra రాష్ట్రానికి పనికొచ్చే ఇది మాట్లాడతాను. ఆ తెలుగు రాష్ట్రాలకి bjp చేసిన ద్రోహాన్ని గురించి మాట్లాడుతుంది ఆ అమ్మాయి ఒక్కతే. వీళ్ళిద్దరికి ముగ్గురికి ధైర్యం లేదు, మాట్లాడే ధైర్యం లేదు. అయినా కానీ నువ్వు చేయలేదు నువ్వు చేయలేదు అనుకుంటారు తప్ప వాళ్ళని ఎందుకు చేయలేదని అడిగే దమ్ము లేదు వీళ్ళకి.
హ్మ్.
ఆవిడకి దమ్ము ఉంది, ఆవిడ అడుగుతుంది. కానీ ఆవిడ మధ్యలో డీవియేషన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు జగన్ రెడ్డి అంటుంది ఒకసేపు, అన్న అంటుంది ఒకసేపు.
అవును సార్.
సో ఇవన్నీ అనవసరమైన విషయాలు. ఆవిడ స్ట్రైట్గా అది వచ్చి మనకి ద్రోహం చేసిన వీళ్ళందరినీ ఓడగొట్టి మమ్మల్ని గెలిపించండి మీకు తీసుకొస్తాం అన్నది వరకు బాగుంటుంది. అది వదిలిపెట్టేసి చంద్రబాబు నాయుడు గారు ఈవిడతో చెప్పిస్తున్నారా లేకపోతే ఈవిడే పర్సనల్గా కోపం ఉండి చేస్తుందా అనేది తెలియదు నాకు.
హ్మ్.
అది లేకుండా చేస్తే డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీకి ఆవిడ చాలా లాభం ఉంటుంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన వైఎస్ షర్మిల గారి ప్రభావం ఎంతవరకు పడుతుందని చెప్పని అనుకోవచ్చు. అదేవిధంగా దీనికి గల కారణం ఏంటంటే సార్, ఇప్పుడు షర్మిల గారు ఎవరైతే ఉన్నారో ఇక్కడ తెలంగాణలో ఒ- ఒకనప్పుడు మాట్లాడినప్పుడు మా కుటుంబ నేపథ్యం ఒకటే, మా ఇద్దరు అజెండా ఒకటే, అన్న చెల్లెలు మా ఇద్దరు అజెండా ఒకటే, మా తండ్రి గారి పేరును మేము నిలబెట్టడానికి కానీ మా ఇద్దరి రక్తం కూడా ఒకటే, మా ఆశయాలు కూడా ఒకటే, తెలుగు రాష్ట్రాలకు కూడా మేము అన్యాయం చెయ్యం, అక్కడి నుంచి ఆయన ఇక్కడి నుంచి నేను ఇద్దరు ఒక చోట ఉండి మేము ప్రజలకి ఆ, సమకూర్చలేం కాబట్టి మేము అన్నీ ఇక్కడి నుంచి నేను పోటీ చేస్తా, అక్కడి నుంచి ఆయన చేస్తారనే ఇదితో వచ్చారు. అదే షర్మిల గారు ఈరోజు తెలుగు ఆ, తెలంగాణ నుంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇప్పుడు మళ్ళీ ఒకటే చోట నుంచి ఒక ఒక వరిలో రెండు కత్తుల్లాగా ఒకటే చోట నుంచి ఇద్దరు కూడా పోటీ చేయడం జరుగుతుంది. దానిపైన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం ఏ విధంగా పడుద్ది?
ఏం ఉండదు. ఇప్పుడు రాజకీయాల్లో నిన్న చెప్పిన మాట ఇవాళ చెప్పాలని రూల్ ఎక్కడ లేదు. మనం చంద్రబాబు నాయుడు గారిని చూసాము, మన pawan kalyan గారిని చూస్తున్నాము, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నాం. వీళ్ళందరూ మొన్నటిదాకా తాట bjp తాట తీస్తామన్న వాళ్ళే. వీళ్ళు bjp తాట తీరు, పాడు తాట తీరు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటాం, వాళ్ళ స్వార్థం వాళ్ళ కుర్చీలు తప్ప వీళ్ళు దేని గురించి మాట్లాడరు. సిమిలర్గా ఈవిడ కూడా ఈవిడ కూడా అక్కడికి వచ్చి ఇక్కడ తెలంగాణలో పాగా వేసుకుని ఏదో చేద్దాం అనుకుందేమో, ఇక్కడ కుదరలేదు. ఎందుకు వచ్చింది అక్కడ అనుకోకుండా కాంగ్రెస్ వాళ్ళు పిలవటం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పనికొచ్చేది నేషనల్ పార్టీ ఎంత కాకపోయినా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఆంధ్రాలో, అందులో వాళ్ళ అన్నగారు అక్కడ ముఖ్యమంత్రి అయ్యి ఉండగా అపోజిషన్లో ఒక పెద్ద నాయకురాలు పెద్ద పదవి కదా, పెద్ద పదవే కదా.
అవును సార్.
సో రేపు ముఖ్యమంత్రి అవుతానా అవునా దేవుడి ఎరుగు, కానీ ఆల్రెడీ ముఖ్యమంత్రి లెవెల్ ఆ పార్టీకి ఆవిడ.
అవును సార్.
సో ఆవిడ అందుకని వెళ్ళిపోయి ఉంటుంది, మంచి స్థాయి వచ్చింది కదా అని. ఇక ఎఫెక్ట్ ఎంత ఉంటుంది అంటున్నారు మీరు. ఎఫెక్ట్ పెద్దగా ఉండదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎన్టీ రామారావు గారు అమ్మాయి పురంధరేశ్వరి, ఎన్టీ రామారావు గారు అబ్బాయి హరికృష్ణ గారు, ఎన్టీ రామారావు గారి భార్య గారు లక్ష్మీపార్వతి గారు. ఎన్టీ రామారావు గారు పోయినాక ఆ పార్టీని ఒక రకంగా చెప్పాలంటే కబ్జా చేసింది చంద్రబాబు నాయుడు గారు. కానీ ఆయన జనంలో మంచి పేరు తెచ్చుకున్నాడు, నమ్మకం తెచ్చుకున్నాడు. వీళ్ళెవ్వళ్ళు ఆయన మీద ఎఫెక్ట్ తేలేకపోయారు. పార్టీయే వాళ్ళది యాక్చువల్గా.
అవును సార్.
వీళ్ళ పార్టీలో వీళ్ళని రానివ్వట్లేదు, రానివ్వట్లేదు, పంపించేశారు చంద్రబాబు నాయుడు గారు. కానీ వీళ్ళు వెళ్ళి ఆయన ఆయన దొంగ, వెన్నుపోటు పొడిచాడు, అది ఇది ఎన్ని చెప్పినా కానీ వీళ్ళకి వేయలే ఓట్లు. లక్ష్మీపార్వతి గారికి వేయలేదు, హరికృష్ణ గారి హరికృష్ణ గారు కూడా పార్టీ పెట్టారు.
అవును సార్.
ఈవిడ పురంధరేశ్వరి ఏదో పెట్టారు.
హరిసేన అని చెప్పండి.
బీజే ఈవిడ వచ్చి దీంట్లో చేరింది, bjp లో చేరారు, కాంగ్రెస్లో ఉన్నారు, bjp లో చేరారు.
అవును సార్.
ఆవిడకి ఓట్లు వేయలేదు కదా. సో వాళ్ళకి మంచి పేరు ఉండొచ్చు, వాళ్ళ పేరు ఉండొచ్చు. అట్లాగే రాజశేఖర రెడ్డి గారి కొడుకు కూతురు అయ్యి ఉండొచ్చు, ఆవిడ మంచి అయ్యి ఉండొచ్చు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి జగన్ కేవలం రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా నిలబడాలి. ఇప్పుడు ఐదేళ్ళు రాజ్యం చేసినాక అతని మార్కేదో అతను తెచ్చుకున్నాడు. మీరు ఐదేళ్ల కింద జగన్మోహన్ రెడ్డి వేరు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి వేరు. సో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇరవై సీట్లకు పరిమితం అయ్యి వస్తాడా, ఇంకోటి వస్తాడా అనేది మనకు తెలియదు. యాజ్ it is ఉన్న పళంగా ఆయన ఆయన మీద ఆయన బతుకుతున్నాడు. సో రా ఈవిడ షర్మిల గారు ఆవిడ పెద్ద ఎఫెక్ట్ చేస్తుందని నేను అనుకోవట్లేదు. One percent five point five percent తేడా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇప్పుడు కూడా ఎన్టీ రామారావు గారికి స్ట్రాంగ్ సపోర్టర్స్ కొంతమంది ఉంటారు, వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికీ ఓటేయరు. అట్లాగే రాజశేఖర రెడ్డి గారికి స్ట్రాంగ్గా ఉన్నవాళ్ళు కొంతమంది వేయకపోవచ్చు. అదే మీకు కాంగ్రెస్కి ఎంతమంది వన్ పాయింట్ టూ పర్సెంట్ ఏదో వచ్చింది, ఇప్పుడు వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ కట్టాలి, పాయింట్ ఫైవ్ పర్సెంట్. అది కాకుండా రాష్ట్రానికి అన్యాయం జరిగిందని వచ్చేవాళ్ళు వస్తే పెరుగుతుంది. అది కాన్సన్ట్రేట్ చేయాలి. నేను రాజశేఖర రెడ్డి బిడ్డని, రాజశేఖర రెడ్డి గారు ఈ మాటలే మీద ఎక్కువ చేస్తే ఏం జరగదు. రాష్ట్రం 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 అని వస్తే ఆవిడకి పెరుగుతానికి అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను.